హలో అండి, sarika cool videosకి మీ అందరికీ స్వాగతం. ఈరోజు నేను గ్రీన్ టీని ఉపయోగించి ఇంట్లోనే ఎంచక్కా పెడిక్యూర్ ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో మనం చూద్దాము. ముందుగా మనం ఏం చేయాలంటే కొంచెం గ్రీన్ టీ పౌడర్ని తీసుకొని డికాషన్ పెట్టుకోవాలి. మనం డికాషన్ పెట్టుకున్నాం కదా, సో మనకు కావాల్సింది ఏంటంటే రా సాల్ట్, గల్లుప్పు, బేకింగ్ సోడా, నెక్స్ట్ మనకి ఆలివ్ ఆయిల్ కావాలి. ఆయిల్ ఆలివ్ ఆయిల్ అనేది మనకి చక్కగా ఆయుర్వేద షాపుల్లో అయితే చిన్న బాటిల్స్ కూడా దొరుకుతాయి. సూపర్ మార్కెట్లోకి వెళ్తే మనకి ఇంత చిన్న బాటిల్స్ అవైలబుల్ ఉండవు, పెద్ద బాటిల్స్ ఉంటాయి. ఆయుర్వేద షాపుల్లో అయితే మనకి మంచి ఆలివ్ ఆయిల్ అనేది దొరుకుతుంది, చాలా ప్యూర్గా ఉంటుంది. నెక్స్ట్ రోజ్ వాటర్, శనగపిండి తీసుకోండి, బాతింగ్ స్టోన్ ఫ్యాన్సీ షాప్లో దొరుకుతుంది. దీనిని ప్యూమిస్ స్టోన్ అని కూడా అంటారు. ఫస్ట్ మనం ఏం చేయాలంటే గల్లుప్పు ఉంది కదా, గల్లుప్పుని కొంచెం బేకింగ్ సోడాని ఈ డికాషన్లో కలుపుకోవాలి. బేకింగ్ సోడా ఇప్పుడు మనం ప్రాసెస్ అనేది చేద్దాం. ఎలా చేయాలో నేను చూపిస్తాను. నా వీడియో చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా ఒక టెన్ మినిట్స్ వరకు ఉంచుకోవాలి. గ్రీన్ టీ చాలా బాగా పనిచేస్తుంది. గ్రీన్ టీలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి అవి మురికిని మొత్తం తొలగించేస్తాయి. మనకి పాదాలు అనేటివి చాలా ఫ్రెష్గా తయారవుతాయి అన్నమాట. ఒక టెన్ మినిట్స్ వరకు మనం ఈ రకంగా మన పాదాలని ఈ డికాషన్లో ఇలా డిప్ చేసి ఉంచాలి. టెన్ మినిట్స్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఆ బాతింగ్ స్టోన్ ఉంది కదా, దాంతో మొత్తం పాదాలు మొత్తం శుభ్రంగా ఇట్లా స్క్రబ్ లాగా చేయాలి. మొత్తం ఈ బాతింగ్ స్టోన్తోని మనం పాదాన్ని మొత్తం రుద్దు రుద్దాలి. సో మొత్తం మనం ఇలా శుభ్రంగా రుద్దుకోవాలి పాదాలని నీట్గా.
మీ ఐడియా కోసం నేను చిన్నది పెట్టాను, మీరు కావాలంటే పెద్దది కొంచెం మనకి ఇంట్లో స్టీల్ బేషన్స్ ఉంటాయి కదా, అవి యూస్ చేసుకోవచ్చు. నేను మీకు చూపించడం కోసం నేను ఈ చిన్న గిన్నె పెట్టాను. సో ఇలా మొత్తం మనం బాతింగ్ స్టోన్ తోటి మొత్తం కాలంతా శుభ్రంగా ఇలా రుద్దుకున్న తర్వాత ఒక మెత్తటి క్లాత్ తీసుకొని ఆ పాదాన్ని మొత్తం శుభ్రంగా తుడిచేయాలి. సో ఇలా మనం శుభ్రంగా పాదాన్ని తుడుచుకోవాలి. ఇప్పుడు మనం ఇలా శుభ్రంగా తుడుచుకున్నాం కదా, ఇది డ్రై అయిపోయింది. శనగపిండిలో మనం రోజ్ వాటర్ని యాడ్ చేసుకొని దానికి కాలుకి మంచిగా ప్యాక్ లాగా వేసేసుకుందాము. ఇలా మొత్తం రోజ్ వాటర్ తోటి శనగపిండిని ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మనం పాదానికి మొత్తం ప్యాక్ వేసేద్దాము. ఇలా మనం చక్కగా మనం అలా అడికాశంలో మనం డిప్ చేసి ఇలాగా మనం ఆ డికాషన్లో డిప్ చేసినటువంటి ఆ పాదాన్ని శుభ్రంగా మనం పెడిక్యూర్ చేసుకున్నాం కదా, బాతింగ్ స్టోన్తో మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత శనగపిండిలో రోజ్ వాటర్ కలిపి దాన్ని ఇలాగా ప్యాక్ వేసేసుకోవాలి. డ్రై అయ్యేంత వరకు ఉంచ ఉంచండి. డ్రై అయిన తర్వాత కోల్డ్ వాటర్ తోటి కడిగేసుకోవాలి. చూడండి, డ్రై అయిపోయిన తర్వాత మొత్తం కాళ్ళని చల్లటి నీటితోటి కడిగేసాము. పెడిక్యూర్ చేసుకోవడానికి ముందు గోల్డ్ శుభ్రంగా కట్ చేసి నెయిల్ పాలిష్ రిమూవర్ తోటి మొత్తం నెయిల్ పాలిష్ ఉంటే క్లీన్ చేసేసుకోవాలి. నేనైతే ప్రజెంట్ అయితే ఏమీ చేయలేదు, ఆ రకంగా ఏం చేయలేదు. మీకు ఓన్లీ పెడిక్యూర్ ఎలా చేసుకోవాలి, ప్యాక్ ఎలా వేసుకోవాలి, గ్రీన్ టీతో ఎలా చేసుకోవాలనేది ప్రాసెస్ మాత్రం నేను చూపించాను. సో ఇప్పుడు మనం ఆలివ్ ఆయిల్ తోటి మసాజ్ చేయాలి, పాదాలని మసాజ్ చేసుకోవాలి. ఆలివ్ ఆయిల్ తోటి ఇలా మసాజ్ చేసుకోండి. ఇలా మంచిగా మసాజ్ చేసుకోవాలి. మీరు పడుకునే ముందు ఇలాగ పెడిక్యూర్ చేసుకోండి. మార్నింగ్ అయ్యే వరకు మీ పాదాలు చాలా మృదువుగా మరియు చాలా రిలాక్సింగ్గా ఉంటుంది మీకు. ఇలా మసాజ్ చేసుకున్న తర్వాత ఇలా వదిలేయండి. ఇంకా చాలా బాగా మీ పాదాలు చాలా మృదువుగా తయారవుతాయి. పెడిక్యూర్ చేసుకోకుండా కూడా నైట్ టైంలో ఆలివ్ ఆయిల్తో పాదాలని ఇలా మసాజ్ చేసుకుంటే చాలా మృదువుగా తయారవుతాయి. హార్డ్నెస్ అనేది పోతుంది పాదాలకి.
సో ఫ్రెండ్స్ చూడండి, పాదాలు చాలా అందంగా తయారయ్యాయి కదా. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? ఇలా ట్రై చేసి మీ పాదాలని ఎల్లప్పుడూ మృదువుగా ఉంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.